Hello, welcome to Dharshini creations. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారు కదా, ఇవేంటో తెలుసా? అంటి మొగ్గలండి. అందరూ అంటి పండ్లు తినింటారు, అంటికాయతో తాలింపు చేసింటారు, కూర చేసింటారు, బజ్జీలు చేసింటారు, చిప్స్ కూడా చేసింటారు. ఈరోజు అంటి మొగ్గతో తాలింపు ఎలా చేయాలో నేను మన స్టైల్లో చూపిస్తానండి. మా తోటలో మా చెట్టుకు కాసిన అంటి మొగ్గలండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూసారు కదా, చూడ్డానికి కొంచెం కొబ్బరికాయలా గట్టిగా ఉన్న వీటిని తీస్తుంటే మటుకు చాలా సాఫ్ట్గానే ఉన్నాయండి. వీటిని దీని లోపల ఉండే పువ్వులు మటుకే మనం తాలింపు చేసేది, ఆ రేకులంతా సపరేట్గా పడేసేయాలండి, వేస్ట్ అవి. మళ్ళీ ఈ పువ్వుల్లో కూడా సన్నగా ఒక ఈనె ఉంటుందండి, దాన్ని తినకూడదు అంటారు. అది ఎందుకో రీజన్ అయితే నాకు తెలియదు. ఇవి తీయడానికి చాలా టైం పడుతుందండి. ఇదో ఇది వేస్ట్ అండి. ఈ పువ్వులు మటుకు మనం తాలింపు చేసుకుంటాము. ఆ ఈనెల్ని ఎందుకు తినకూడదు అంటారు, రీజన్ అయితే నాకు కరెక్ట్గా తెలియదు. తర్వాత ఈ మొగ్గల్ని నీట్గా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కొంచెం ఓపిక ఉండాలి ఈ వంట చేయాలంటే, కానీ టేస్ట్ మటుకు బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది అంటారు, కిడ్నీలకి కూడా ఇది చాలా మంచిదంటండి. తర్వాత టూ టైమ్స్ నీట్గా కడుక్కొని కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలండి. ఇది ఉడికేదానికి కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. తర్వాత ఇది ఉడికే లోపల మనం పల్లీల పౌడర్ రెడీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఉడికాక ఆ నీళ్ళంతా వంపేసి పెనం పెట్టి ఆయిల్ వేసి కరివేపాకు వేసి ఓడిము కొంచెం ఎర్రగడ్డ అంతా దోరగా వేగేదాకా చూసుకోవాలి. తర్వాత ఆ ఉడకబెట్టి నీళ్ళు వంచేసాం కదా, ఆ పువ్వుని వేసుకొని శనగ్గింజల పొడి వేసి కలుపుకోవాలి. అంతే, అంటి మొగ్గ తాలింపు రెడీ. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బాయ్. నెక్స్ట్ టైం ఇంకొక వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.